ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
Doctor A P J Abdul Kalam President of India ఉన్నప్పుడు Ramakrishna Mission పోర్బందర్ విజిట్ చేశారు. అక్కడ ఒక వాల్యూ ఎడ్యుకేషన్ సెంటర్ని ఆరంభించడానికి వారిని ఇన్వైట్ చేయడం జరిగింది. అక్కడ ఒక చక్కని ప్రసంగం ఇచ్చారు. యథావిధిగా కొన్ని వేల మంది స్టూడెంట్స్ అటెండ్ అయ్యారు ఆ ప్రసంగం వినడానికి. ప్రసంగం తర్వాత question and question and answer session start అయింది. దాంట్లో ఒక స్టూడెంట్ చాలా మంచి ప్రశ్న అడిగాడు. అది ఎంత మంచి ప్రశ్నో దానికి సమాధానం కూడా అంత చక్కగా ఇచ్చారు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. ఆ ప్రశ్న ఏంటంటే, ఆ స్టూడెంట్ అడిగాడు. ఆ ప్రోగ్రాంలో అప్పుడు నేను కూడా అటెండ్ అయ్యాను. నేను రామకృష్ణ ఆశ్రమం రాజ్కోట్లో ఉండేవాడిని, గుజరాత్లో. ఆ ప్రశ్న ఏంటంటే, చూడండి, భారతదేశంలో ఎంతోమంది విద్యార్థులు చక్కగా చదువుకుంటున్నారు, వాళ్ళు అన్నీ కంప్లీట్ చేస్తున్నారు. భారతదేశం వాళ్ళ కోసం ఎన్నో విధాలుగా ఫైనాన్షియల్గా కానీ మరో విధంగా కానీ అన్ని ఏర్పాట్లు చేస్తుంది, అన్ని సౌకర్యాలు ఇస్తుంది. ఇక్కడ చక్కగా చదువుకొని ఉద్యోగాలు చేయడానికి మాత్రం విదేశాలకు వెళ్ళిపోతున్నారు. అంటే భారతదేశంలో ఉన్న సౌకర్యాలన్నీ తీసుకుంటూ విదేశాలకు సేవ చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? అందుకే మనం భారతీయులకు స్పష్టంగా చెప్పాలి, మన భారతదేశంలో చదువుకొని చక్కగా భారతదేశంలోనే సేవ చేయాలి. దీనికి మీరేమంటారు? అప్పుడు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ఇచ్చిన ఆన్సర్ చాలా ఇంపార్టెంట్ ఆన్సర్ అన్నమాట. వారు ఏమన్నారు అంటే, చూడండి, భారతదేశంలో మనకు కావలసినంత మంది గొప్ప ఇంజనీర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, సైంటిస్ట్స్ ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు. మనకేం తక్కువ కాదు. భారతదేశానికి కావలసినంత మంది ఉన్నారు. మన భారతదేశం యొక్క గొప్పతనం ఏంటంటే, భారతీయుల యొక్క గొప్పతనం ఏంటంటే, మన భారతదేశానికి సేవ చేయడమే కాకుండా ఈరోజు ప్రపంచంలో ఎక్కడ చూసినా సరే ఎన్నో దేశాల్లో మన భారతీయులు సేవ చేస్తున్నారు. కాబట్టి మన భారతీయుల యొక్క గొప్పతనం ఏంటంటే, ఒక్క భారతదేశానికి మాత్రమే సేవ చేయడం కాదు, ప్రపంచానికి అంతటికీ సేవ చేస్తున్నారు. ఇది మన భారతీయుల యొక్క గొప్పతనం. That is the greatness of our Indians, that is the greatness of our India అని చెప్తారన్నమాట. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మనం ఎప్పుడు కూడా ఎక్కడ కూడా లిమిట్ అవ్వకూడదు. సేవ చేయడానికి లిమిటేషన్ అంటూ లేదు. స్వామి వివేకానంద ఒక్క భారతదేశానికి మాత్రమే చెందినవారు కాదు, ప్రపంచానికే చెందినవారు. ఈ విశ్వం కూడా చిన్నదైపోయింది స్వామి వివేకానందకు సేవ చేయడానికి. విశ్వ విజేత అంటాం. ఆ విధంగా మనం ఎప్పుడు కూడా ఒక చిన్న సర్కిల్లో బావిలో కప్పలాగా ఉండకుండా మనం ఈ ప్రపంచానికే సేవ చేయడానికి తయారుగా ఉండాలి. సేవ చేయడంలోనే మనం ఈ జీవితాన్ని అర్పించాలి. అందుకే స్వామి వివేకానంద అంటారు, ఎవరి శరీరాలైతే సేవ చేస్తూ చేస్తూ శిథిలమైపోతాయో వారి జీవితాలు ధన్యమైనట్లు. కాబట్టి మన జీవితాలు ధన్యం అవ్వాలి అంటే మనం కంఫర్ట్ జోన్ పెట్టుకొని ఏసీ గదుల్లో కూర్చొని రోజంతా పనిచేయడం కాదు. ఎప్పుడు కూడా సేవ చేయడానికి తయారుగా ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కోవడానికి తయారుగా ఉండాలి. మన భారతదేశంలో మనం మిలిటరీ ఫోర్స్ చూస్తూ ఉంటాం, డిఫెన్స్ వాళ్ళు ఎన్నో విధాలుగా ఎక్స్ట్రీమ్స్ అన్నీ కూడా తట్టుకుంటూ, చలని వేడని అన్నీ తట్టుకుంటూ భారతదేశానికి ఎన్నో విధాలుగా సేవ చేస్తున్నారు. ఈ రోజుల్లో ఏంటంటే చాలామందికి ఒక కంఫర్ట్ జోన్కి అలవాటు పడిపోతున్నారు. ఆ విధంగా కాకుండా లైఫ్ ఎప్పుడు కూడా ఛాలెంజింగ్గా ఉండాలి. నేను ఏదో చేయాలి, ఏదో సాధించాలి, ఒక రకమైన ఎంథూసియాజం ఉండాలి. నేను లైఫ్లో ఏదో ఒకటి సాధించే తీరాలి. అప్పుడే మనకు జీవితంలో ఒక రకమైన తృప్తి ఉంటుంది. ఆ సేవ చేయడంలో వచ్చే ఆనందం మనకి ఎంతమంది ఎంత డబ్బులు ఇచ్చినా సరే రాదు. ఆ సేవ చేయడంలో ఉన్న ఆనందం వేరుగా ఉంటుంది. మనం ఎప్పుడైనా సమయం ఉన్నప్పుడు అనాథాశ్రమాలకు వెళ్ళొచ్చు. అనాథాశ్రమాల్లో వాళ్ళకి అన్నీ ఏర్పాటు చేస్తున్నారు. భోజనం, విద్య అన్నీ కూడా చక్కగా సౌకర్యాలు ఉంటున్నాయి, వైద్యం అన్నీ కూడా. అయితే వాళ్ళకి అందనిది ఏంటంటే ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ. ఆ ప్రేమను మనం అందించాలి. మనం ఎందుకు అప్పుడప్పుడు సమయం ఉన్నప్పుడు అనాథాశ్రమాలకు వెళ్ళకూడదు? వారితో కాసేపు ఎందుకు మనం మాట్లాడకూడదు? మనలో ఉన్న ప్రేమను ఎందుకు మనం అందించకూడదు? ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకుంటా ఇటువంటివి ఎన్నో సేవా కార్యక్రమాలు మనం చేయొచ్చు. వారికి కావాల్సింది అది. ఎప్పుడైతే మనం మనిషికి స్వచ్ఛమైన ప్రేమ అందించగలుగుతామో అప్పుడు ఈ లోకంలో ద్వేషం అనేది తగ్గుతుంది. అప్పుడు ఈ గొడవలు, అరాచకాలు ఇవన్నీ కూడా తగ్గుతాయి. ఇవన్నీ కూడా పెరగడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మనలో సేవాభావం లోపించడం, మనలో ఈ ప్రేమ అనేది లోపించడం. కాబట్టి ద్వేషం పోవాలి అంటే ద్వేషంతో పోదు, ప్రేమతోనే పోతుంది. చీకటి చీకటితో పోదు. చీకటి పోవాలి అంటే వెలుగునివ్వాలి. కాబట్టి ఈ లోకంలో ఎక్కడ చూసినా ద్వేషం ఉంది అని మనం చర్చించుకోవడం వలన ఎటువంటి ఉపయోగం లేదు. ఈ ద్వేషం పోవాలి అంటే ఒకటే దానికి ఉపాయం ఏంటంటే మనం ఎప్పుడు ప్రేమను అందిస్తూ ఉండాలి. అందరికీ ప్రేమను అందించాలి, ప్రపంచానికి అంతటికీ ప్రేమను అందించాలి. అప్పుడే మనం ఈ సేవాభావంతోనే మనం నిజమైన మనిషి యొక్క జీవితాన్ని గడపగలం. మనిషి అనేవాడికి మొదటి లక్షణం సేవ చేయడం అన్నది. ఈ సేవ చేసే లక్షణం మనలో లేదు అంటే ఇంకా అది బయటికి రూపం మనిషిగా ఉండొచ్చు, కానీ నిజానికి వాళ్ళు మనుషులే కాదు. అందుకే స్వామి వివేకానంద అంటారు, they alone live who live for others, the rest are more dead than alive.
ఇలాంటి మరెన్నో కథలు కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, దోమలగూడ, Hyderabad ఐదు లక్షల ఇరవై తొమ్మిది. ఫోన్ ఎనిమిది ఎనిమిది సున్నా ఒకటి ఎనిమిది నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు.